నా పేరు రమాదేవి అండి. మాది పురిటిపెంట గ్రామం అండి. గత ప్రభుత్వంలో ఇద్దరు పిల్లలు ఉంటే అమ్మఒడి ఇస్తామని అన్నారు కదండి. అమ్మఒడి ఇద్దరు పిల్లలకి ఇవ్వలేదండి, ఒక పిల్లడికే ఇచ్చారు. మిగతా పిల్లడి పరిస్థితి ఏంటని అడిగాను సార్ నేను. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఇద్దరు పిల్లల కన్నా నలుగురున్న 60,000 రూపాయలు ఇస్తామని చెప్పారు సార్. అందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
తల్లికి ఇద్దరు బిడ్డల కన్నా ఎక్కువ ఉంటే, నలుగురు బిడ్డలు ఉంటే వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? వాళ్ళు కూడా చదువుకోవాలి కదా సార్, అభివృద్ధి చెందాలి కదా, ఉద్యోగం చేయాలి కదా, కుటుంబాన్ని పోషించాలి కదా.
నీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పిల్లలు సార్.
నీ ఇద్దరు బిడ్డలకు ఇద్దరికి 15,000 వస్తుంది. ఎవరైనా ముగ్గురు బిడ్డలుండే తల్లి ఉంటే ఆ తల్లికి కూడా ముగ్గురికి వస్తుంది. నలుగురుంటే నలుగురికి వస్తుంది. నలుగురుంటే 60,000 ఇస్తాం.
హామీ ఇచ్చారని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. చాలామంది చదువుకునే వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం. మేమైతే చంద్రబాబు నాయుడు గారికి ఓటేయాలని అనుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి, సైకిలే రావాలి, ముఖ్యమంత్రి గారే చంద్రబాబు నాయుడు అవ్వాలండి.
బాబుని మళ్ళీ రప్పిద్దాం, చంద్రబాబుని మళ్ళీ రప్పిద్దాం.